ఇది నువ్వుల తోట అండి. నువ్వుల తోటలో ఈ ఎంత బాగా వచ్చింది చూడండి. నువ్వు చెట్లు హైట్ వచ్చినాయి, కొన్ని ఏమో కాయలు కాసినాయి, కొన్ని ఏమో కాయలేదు. ఈసారి కందిరీగలు ఎక్కువ రాలేదు. కందిరీగలు ఇంత ముందుకు ఎక్కువ వచ్చినప్పుడు మస్తు కాయలు పడ్డాయి. ఫస్ట్ దోశ వేసుకున్నాము. దోశ వేసుకున్నాక అంతర పంట గడ్డి రాకుండా ఇందులో మేము నువ్వుల తోట వేసుకున్నాం చూడండి. దోశ రాలేదు, ఇంకా కాపు రాలేదు. నువ్వుల తోట ఆల్రెడీ తొందరలో వస్తుంది నువ్వు కాపు. ఇది హార్వెస్టింగ్ అయిపోయే లోపల మళ్ళీ మన దోశ వస్తుంది అని చెప్పి ఇట్లా వేసుకున్నాము. గడ్డి ఎక్కువ బెస్ట్ ఏంటి దీంట్లో ఉపయోగం అంటే గడ్డి ఎక్కువ రాదు, గ్యాప్ ఉండదు కాబట్టి. చూడండి ఇక్కడ ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ దీంట్లోనే సగం మినువుకాయ వేసుకున్నాము. మళ్ళీ అంతర పంట దీంట్లో కూడా నువ్వులు వేసినాము చూడండి. మనకు నువ్వుల ద్వారా కందిరీగలు ఎక్కువ వస్తాయండి. కందిరీగలు ఎక్కువ రావడం వల్ల మన దోశ అనేది పింద పడుతుంది సంపర్కం జరిగి. అందుకే అంతర పంట ఏదైనా ఒకటి వేసుకుంటే చాలా బాగుంటుంది. సక్సెస్ఫుల్ అయింది మాకు ఇట్లా వేసుకోవడం వల్ల. మీరు కూడా ట్రై చేయండి.